నమస్తే, నేను మీ సతీష్. తాడేపల్లిలో ప్రకంపనలు సృష్టిస్తున్న చెవిరెడ్డి అరెస్ట్ వ్యవహారం. మరి ఏమిటి ఆ ప్రకంపనలు? చెవిరెడ్డి అసలు ఏ కేసులో ఆయన అరెస్ట్ అయ్యారు, అది ఏ రకంగా తాడేపల్లిలో ప్రకంపనలు సృష్టిస్తా ఉంది అనేటువంటిది చూస్తే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే ఈ రోజున కుదిపేస్తున్నటువంటి ఒక కేసు AP liquor scam. మరి ఈ కేసుకి సంబంధించి మొదటి నుంచి కూడా అసలు రోజుకొక కీలక మలుపు తీసుకోవడం, రోజుకొక ట్విస్ట్ మీద ట్విస్ట్ అనేటువంటిది ఎదురవుతా ఉంది. ఏదైతే Vijayasai Reddy తొలత వచ్చి మద్యం కుంభకోణం కేసులో అసలు కీలక పాత్ర అంతా కూడా కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిది అని చెప్పాడో, ఇక అప్పటి నుంచి SIT అధికారులు కూడా దీనిపైన దర్యాప్తు అనేటువంటిది వేగవంతం చేశారు. వాస్తవానికి ఈ కేసులో ఏదైతే ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి మంత్రో లేదా ప్రిన్సిపల్ సెక్రటరీయో సెక్రటరీలో ఇతరత్ర అధికారులు ఎవరైనా కూడా మొదట అరెస్ట్ అవుతారు, వాళ్ళ దర్యాప్తు జరుగుతుంది అని చెప్పి అందరూ భావించారు. ఎందుకంటే ఏదైనా శాఖలో మరి కుంభకోణాలు అవినీతి అక్రమాలు జరిగితే ఖచ్చితంగా ఆ శాఖకి సంబంధించినటువంటి వాళ్ళపైనే చర్యలు ఉంటాయి. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మరి గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణం కేసు అనేటువంటిది మాత్రం ఎవరికి ఊహించినటువంటి పరిణామానికి దారితీసింది. అసలు ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి వాళ్ళని కూడా ఒక్కసారి మనం చూస్తే ఎవరికి కూడా అసలు ఆ శాఖతోటి సంబంధం లేనటువంటి వ్యక్తులే. A1గా ఉన్నటువంటి కేసిరెడ్డి రాజ్ కావచ్చు, A2గా ఉన్నటువంటి Vijayasai Reddy కావచ్చు, ఆ తర్వాత Mithun Reddy కావచ్చు, లేదంటే కనుక సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, లేదు అంటే Dhanunjaya Reddy, అలాగే కృష్ణమోహన్ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, ఆ తర్వాత గోవిందప్ప బాలాజీ, ఇలా వీళ్ళంతా కూడా వీళ్ళలో ఒక్క Mithun Reddy, Vijayasai Reddy మినహా మిగతా వాళ్ళందరూ అరెస్ట్ అయ్యారు, రిమాండ్లో ఉన్నారు. వీళ్ళెవరి పేర్లు కూడా గడిచిన 5 ఏళ్లు అసలు ఈ లిక్కర్కి సంబంధించినటువంటి పాలసీ ఫ్రేమింగ్ గానో లేదా మద్యం అమ్మకాలకు సంబంధించి ఎవరి పేరు కూడా విన్నటువంటి పరిస్థితులు లేవు. కానీ ఈ రోజున అసలు మద్యం కుంభకోణంకి ఏ రకంగా దీనికి ప్లాన్ చేశారు, ఏ రకంగా మద్యం పాలసీని రూపొందించారు, ఏ రకంగా ముడుపులు తీసుకున్నారు డిస్టిలరీల దగ్గర నుంచి, అవన్నీ కూడా ఏ రకంగా అసలు బిగ్ బాస్ దగ్గరికి చేర్చారు, అవన్నీ కూడా ఏ ఏ రూపాల్లో ఉంచారు, ఆ డబ్బులన్నీ కూడా ఏ ఏ రూపాల్లో ఏ ఏ మార్గాల్లో ఏ రకంగా రూటింగ్ అయ్యి అవన్నీ కూడా దారి మళ్ళినటువంటి పరిస్థితి అనేటువంటిది కూడా SIT దర్యాప్తు చేస్తున్నటువంటి వాళ్ళు చేస్తున్నటువంటి విచారణలో ఒక్కొక్కటి కూడా అసలు ఎవ్వరికి ఊహించినటువంటి విధంగా బయటపడుతున్నటువంటి పరిస్థితి. ఇక వీళ్లే కాకుండా ఇంకో రెండు పెద్ద పేర్లు కూడా వినిపించినాయి, రెండు పెద్ద తలకాయల పేర్లు వాళ్ళవే, వైఎస్ అవినాష్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, వీళ్ళ పాత్ర కూడా ఉంది అనేటువంటిది ఇటీవల మనం విన్నటువంటి మాట. ఇకపోతే వైఎస్ అనిల్ రెడ్డి, వైఎస్ సునీల్ రెడ్డి వీళ్ళిద్దరి ద్వారానే రూటింగ్ అయ్యి హవాలా మార్గంలో దాదాపు 4,000 కోట్ల రూపాయలు దేశం దాటించేశారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆ దిశగా కూడా SIT అధికారులు దర్యాప్తు చేస్తా ఉన్నారు. అయితే ఈ రకంగా రోజుకొక కీలకమైనటువంటి మలుపులు తీసుకుంటున్నటువంటి ఈ మద్యం కుంభకోణం కేసులో ఈ రోజున ఇంకొక రెండు కీలకమైన సంచలనమైనటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. అదేమిటి అంటే మద్యం కుంభకోణం కేసులో ఇప్పటి వరకు A33 వరకు ఎఫ్ఐఆర్లో పేర్లు పొందుపరిచారు SIT అధికారులు. కానీ ఈ రోజున A34గా వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి పేరుని చేర్చారు. A35, A36, A37లో కూడా మిగతా వాళ్ళ పేర్లు చేరుస్తూ A38గా అసలు మద్యం కుంభకోణం కేసుకి ఈయనకి ఏమిటో సంబంధం, ఇవాల్టి వరకు ఎక్కడా ఈయన పేరు బయటకు రాలేదు. అలాంటి ఒక వ్యక్తి పేరుని ఈ రోజున SIT అధికారులు మద్యం కుంభకోణం AP Liquor Scam కేసులో పేరు చేర్చారు. ఆ పేరే Chevireddy Bhaskar Reddy. Yes, YSR Congress party senior నేత, మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరుని కూడా ఈ రోజున SIT అధికారులు ఎఫ్ఐఆర్లో ఏదైతే AP Liquor Scam Case ఉందో అందులో A38గా ఆయన పేరు చేర్చారు. వాస్తవానికి అంతా కూడా ఏదో మొన్న జగన్మోహన్ రెడ్డి పొదిలి పర్యటనకి వెళ్ళాడు. ఆ తర్వాత అక్కడ ఏదైతే జరిగినటువంటి ఘర్షణల నేపథ్యంలో మరి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వాళ్ళు దాడులు చేశారు అని చెప్పి పోలీసులు గుర్తించి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని రిమాండ్కి పంపిస్తూ ఉంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరి వాళ్ళని కలిసేందుకు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళడం, అక్కడ వీరంగం సృష్టించడం, అక్కడ ఉన్నటువంటి సిఐ పైన నీ అంతు చూస్తా అని చెప్పేసి అని బెదిరించడం, ధర్నా చేస్తా అని హంగామా సృష్టించడం, ఇవన్నీ చూసాం. అయితే వాస్తవానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద ఆ కేసు ఏమైనా నమోదవుతుందేమో, ఆయన ఏమైనా అరెస్ట్ చేస్తే ఆ కేసులో అరెస్ట్ చేస్తారేమో అని చెప్పి అంతా భావించారు. కానీ అసలు ఎవరి ఊహకి అందనట్లుగా ఈ రోజున మద్యం కుంభకోణం కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాత్ర కూడా ఉంది. అంటే గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక మద్యం కుంభకోణానికి తెరలేపాడో ఆ మద్యం కుంభకోణంలో ఈ రోజున పాత్రధారులు కాని వాళ్ళు ఎవరూ లేరా అనేటువంటి దిశగా కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులు. దాన్ని నివృత్తి చేసే విధంగానే ఆఖరికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాత్ర కూడా మద్యం కుంభకోణం కేసులో ఉంది. A38గా ఆయన పేరు చేర్చారు. ఆయన కూడా మద్యం కుంభకోణం కేసులో ముడుపులు అందుకోవడం కావచ్చు, లేదంటే వాటిని దారి మళ్లించడం కావచ్చు, ఈ కుంభకోణంలో డబ్బులు తినడం, మొత్తం ఇందులో ఆయన పాత్ర కూడా ఉంది అనేటువంటిది తేట తెల్లమవుతా ఉన్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే SIT అధికారులు A38గా ఆయన పేరు చేర్చారు. అయితే దీనికి సంబంధించి మరి ముందుగానే మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఉప్పందిందా? ఆయన్ని ఈ కేసులో ఈ రోజున ఎఫ్ఐఆర్లో ఆయన పేరు చేర్చబోతా ఉన్నారు. ఇప్పటికే ఏదైతే గనక నిందితులు ఇచ్చినటువంటి వాంగ్మూలాల్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు, అలాగే ఇందాక మనం చెప్పుకున్నాం A34 Venkatesh Naidu, ఆ వెంకటేష్ నాయుడు మరెవరో కాదు, ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ముఖ్య అనుచరుడు, అత్యంత ఆప్తుడు. వీళ్ళిద్దరి ద్వారానే మద్యం కుంభకోణంలో అనేకమైనటువంటి అంశాలు చోటు చేసుకునే గడిచిన 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాత్రలో. అయితే వీళ్ళిద్దరి పేర్లని కూడా ఈ రోజున SIT అధికారులు ఎఫ్ఐఆర్లో పొందుపరచబోతా ఉన్నారు, నమోదు చేయబోతా ఉన్నారు, చేర్చబోతా ఉన్నారు అనేటువంటిది మరి ముందుగానే ఏదో రూపంలో మరి ఏదో మార్గంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి తెలిసిందా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఈరోజు పొద్దున్న బెంగళూరు విమానాశ్రయం నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మరి ఆయన పైన ఇప్పటికే గతంలో లుకౌట్ నోటీసులు జారీ అయి ఉన్నాయి. ఆయన దేశం విడిచి వెళ్ళడానికి వీల్లేదు, వెళ్ళాలి అంటే న్యాయస్థానాల అనుమతి తీసుకుని తీరాల్సిందే. మరి అలాంటి లుకౌట్ నోటీసులు జారీ అయి ఉన్నప్పటికీ కూడా ఆయన ఈ రోజున బెంగళూరు నుంచి కొలంబోకి, శ్రీలంకలో కొలంబోకి వెళ్ళడానికి ఆయన పయనమైనటువంటి పరిస్థితి. మరి ఆయన పైన లుకౌట్ నోటీసులు జారీ అయి ఉన్నటువంటి నేపథ్యంలో బెంగళూరు ఎయిర్పోర్ట్ పోలీసులు ఆయన అక్కడ అడ్డుకొని ఆంధ్రప్రదేశ్ పోలీసులకి సమాచారాన్ని అందించారు. ఈ రకంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పైన లుకౌట్ నోటీసులు జారీ అయి ఉన్నాయి. కానీ ఆయన బెంగళూరు నుంచి ఏదైతే గనక కొలంబోకి వెళ్లేందుకు పయనమవుతా ఉన్నారు, మేము అడ్డుకున్నాము, మీరు వెంటనే వచ్చి ఆయన్ని తీసుకోండి అని చెప్పి. అయితే ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొలంబోకి వెళ్ళడం అనేటువంటి పర్యటనని చూసుకుంటే ఎక్కడా కూడా ఆయన పర్యటన అనేటువంటిది ముందుగా ఫిక్స్ అయి ఉన్నట్లుగా తెలియదు. గతంలో ఆయన కుమారుడు కూడా ఇదే విధంగా ఏదైతే బెంగళూరు నుంచి మరి ఆయన దుబాయ్ వెళ్దాము అని చూసినప్పుడు ఆ రోజున కూడా అక్కడ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ పోలీసులు ఆయన్ని అడ్డుకున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే వెనక్కి తీసుకొచ్చారు. ఏదైతే ఎన్నికల సమయంలో మరి అక్కడ ఉన్నటువంటి చంద్రగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ప్రస్తుత ఎమ్మెల్యే, ఆనాటి అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి పైన ఏ రకంగా దాడి చేశారు, మరి ఏ రకంగా ఇంచుమించుగా ఆయన్ని హత్య చేసేంత వరకు కూడా వెళ్ళినటువంటి పరిస్థితులు మనం చూసాం. మరి ఈ క్రమంలో అసలు లుకౌట్ నోటీసులు జారీ అయి ఉన్నప్పటికీ కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ విధంగా కొలంబోకి వెళ్దాము అని చెప్పి పయనమయ్యారు అంటే ఖచ్చితంగా లిక్కర్ కుంభకోణం కేసులో ఆయన పైన ఎఫ్ఐఆర్ నమోదు కాబోతా ఉంది. ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత ఆయన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు అనేటువంటి సమాచారం ఉండబట్టే ఆయన ఈ రోజున తప్పించుకుని పారిపోవడానికి, అంటే పరారైపోవడానికి ముందుగానే ప్లాన్ చేసుకుని అందులో భాగంగానే ఈ రోజున బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి అలా కొలంబోకి వెళ్లేందుకు పయనమవుతాందుకు పూర్తిగా సిద్ధమయ్యి అక్కడికి వెళ్ళినట్లుగా కూడా కొన్ని అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే బెంగళూరు ఎయిర్పోర్ట్ పోలీసులు మరి ఆయన్ని అక్కడ నిలువరించటం, ఆయనకి లుకౌట్ నోటీసులు జారీ అయి ఉన్నాయని చెప్పేసి ఆపటం, ఆ తర్వాత ఏపీ పోలీసులకు సమాచారం అందించటం, మరి ఈ క్రమంలోనే SIT అధికారులు ఏపీ పోలీసులు కలిపి బెంగళూరుకు వెళ్లి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అయితే గనక అరెస్ట్ చేసి విజయవాడకి తరలిస్తా ఉన్నారు. మరి విజయవాడకి తరలించిన తర్వాత ఆయన్ని దర్యాప్తు చేసి మరి మద్యం కుంభకోణం కేసులో ఆయన పాత్ర, మరి ఇప్పటికే వచ్చినటువంటి వాంగ్మూలాల్లో ఆయన పేరు ఏమని వచ్చింది, ఈ అన్నిటి దిశగా కూడా మరి SIT అధికారులు దర్యాప్తు చేసి మరి ఆయన్ని న్యాయస్థానం ముందైతే గనక హాజరుపరచబోతా ఉన్నారు. అయితే ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అసలు ఎవరు ఊహించలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఈ రోజున కంగు తిన్నటువంటి పరిస్థితి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయితే వేరే వేరే కేసుల్లో, పులివర్తి నాని కేసులో అరెస్ట్ అవుతారనుకున్నారు, లేదంటే గనక మొన్నటి పొదిలి పోలీస్ స్టేషన్లో చేసినటువంటి హంగామా వీరంగం సృష్టించారు కదా, ఆ అంశంలో ఏమైనా అరెస్ట్ అవుతారనుకున్నారు. కానీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు కూడా లిక్కర్ కుంభకోణం కేసులో ఉంది అనేటువంటి అంశం బయటకు రావడం అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కూడా ఒకంత షాక్ కి గురి చేసింది. మరి ఇప్పటి వరకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు వస్తుంది అని చెప్పి తాడేపల్లి ప్యాలెస్ పెద్దలు కూడా ఊహించి ఉండరు. మరి జగన్మోహన్ రెడ్డికి ఇదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంత సన్నిహితుడో అందరికీ తెలుసు. అయితే అసలు కేసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి గోవిందప్ప బాలాజీ వరకు అరెస్ట్ అయ్యేటప్పటికే తాడేపల్లి ప్యాలెస్ లో ఒక కుదుపు కుదిపేసింది ఈ అరెస్ట్ల పర్వం అనేటువంటిది. అలాంటిది ఈ రోజున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ కేసులో అరెస్ట్ అవ్వడం అనేటువంటి పరిణామం మాత్రం అటు తాడేపల్లి ప్యాలెస్లో కూడా ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. ఎందుకు అంటే ఇక్కడి దాకా వచ్చినటువంటి వాళ్ళు నెక్స్ట్ మరి ఈ కేసులో అటు Mithun Reddy కూడా అరెస్ట్ కాబోతా ఉన్నాడు. ఎందుకంటే ఆయనే ఈ కేసులో పూర్తిగా కింగ్ పిన్, ఆయనే మొత్తం డబ్బులన్నీ కూడా బిగ్ బాస్కి తరలించేవాళ్ళు, అక్కడికి చేర్చేదంతా కూడా Mithun Reddy అనేటువంటిది కూడా స్పష్టమవుతున్నటువంటి నేపథ్యంలో SIT అధికారులు తమ దర్యాప్తులో తేల్చినటువంటి నేపథ్యంలో అదే అంశాన్ని నివేదిక రూపంలో హైకోర్టుకు కూడా మరి సమర్పించి అందించినటువంటి నేపథ్యంలో నెక్స్ట్ ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన ముఖ్య అనుచరుడు, ఆయనకి ఎంతో ఆప్తుడైనటువంటి వెంకటేష్ నాయుడు, వీళ్ళిద్దరు అరెస్టు నేపథ్యంలో నెక్స్ట్ Mithun Reddy అరెస్ట్. ఇక అటు నుంచి SIT అధికారులు పయనం ఎటువైపు సాగుతుంది అంటే తాడేపల్లి ప్యాలెస్ వైపే అనేటువంటి భయం కూడా ఈ రోజున తాడేపల్లి ప్యాలెస్ పెద్దల్ని వణికిస్తా ఉంది. మరి ఈ క్రమంలోనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అనేటువంటి వ్యవహారం తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలు సృష్టిస్తా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.